అందరం ఆర్టీసీ బస్సు చూస్తాం, ఇవి సీట్ ఉంటే స్త్రీలకి ఆ సీట్ ఇవ్వండి అని.
హ్మ్. అవును. అవును.
స్త్రీలకే మన మన సమాజం అంత గౌరవం ఇచ్చినప్పుడు
ఆ బిడ్డల్ని తీసుకొని రమ్మనండి.
హ్మ్.
గర్భిణీ స్త్రీలకి ఇంకెంత ఇచ్చిందో చూడండి.
హ్మ్.
మాకు మహర్షి చెప్పింది ఏంటి అంటే, ఒక గర్భిణీ స్త్రీకి కానీ మీరు సేవ చేస్తే ఈ సృష్టి మొత్తాన్ని మొత్తానికి చేసినట్టు అని చెప్పేసి.
ఓకే.
అందుకని మేము మా పిల్లలు కూడా ఏం చెప్తామంటే, మీరు ఎక్కడన్నా గర్భిణీ స్త్రీలు మీరు చూసినప్పుడు దయచేసి వాళ్ళకి మీరు చేయగల సహాయం మీరు చేయండి అంటాం.
హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ముగ్గురు గర్భిణీ స్త్రీలు ఉన్నారు.
హ్మ్.
ఈ శంబల్ నగర్కి ఎవరైనా గర్భిణీ స్త్రీలు వచ్చినప్పుడు వారికి మా అమ్మగారు, ధ్యానం నాన్నగారు ఎక్కడున్న మహర్షి, ధ్యానం అమ్మగారు, వీరు మాకు ఆధ్యాత్మిక తల్లి మా అందరికీ.
హ్మ్. హ్మ్.
సో వీరు ఈ గర్భిణీ స్త్రీలు వచ్చినప్పుడు వారికి వీరు ఆ గాయత్రీమాత ఒడిలో ఉన్న కండువాని వారికి కప్పుతారు. ఈ గాయత్రీమాత ఒడిలో ఉన్న కండువా మీరు లక్ష రూపాయలు ఇచ్చినా కూడా మీకు ఇవ్వరు. కానీ ఇలా గర్భిణీ స్త్రీలు ఎవరన్నా వస్తే వారికి కప్పుతారు. ఉద్దేశం ఏంటి అంటే, వీరికి పుట్టబోయే బిడ్డకి ఈ sambalanagari మహర్షి ధ్యానం నాన్నగారి చైతన్యం అంది వారు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని చెప్పి, అలాగే వీరికి కూడా ఈ గర్భం కానివ్వండి, అలాగే రేపు ప్రసవం కానివ్వండి, అవి క్షేమంగా ఇబ్బందులు లేకుండా జరగాలి అని చెప్పి వారికి అమ్మగారు ఏం చేస్తారో చూడండి.
ఓకే.
ఈ కండువా వేస్తున్నారు,
హ్మ్.
అలాగే తులసి తీర్థం అందిస్తారు.
హ్మ్.
ఆ తీర్థం మహర్షి స్వయంగా కలిపి పంపిస్తారు వీరికి.
ఓకే.
మహర్షి ఉండేది అజ్ఞాతంలో అయినా కూడా వారి సేవ మాత్రం ఎప్పుడు నిరంతరం జరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
తాగండి. ఆ లోపల ఉన్న బిడ్డకి ఋషి తండ్రి అనుసంధానం అవుతారు.
హ్మ్.
డెలివరీ వరకు కూడా ఈ తల్లుల తాలూకా రక్ష వారికే.
ఓకే.
సేఫ్గా ఈజీ డెలివరీ అయ్యే విధంగా ఇప్పుడు ఈ తీర్థం తాలూకా మహత్యం
ప్రసవం అయ్యే విధంగా. హ్మ్. ఓకే.
ఋషి సన్నిధిలో ఇలాంటిది జరగటం వారు బిడ్డ చేసుకున్న జన్మ ఫలం అది.
హ్మ్.
ఇది దీనివల్ల మేము ఎందుకు అందరికీ ఇలాగ అందాలి అని అనుకుంటున్నాం అంటే ఫ్యూచర్ జనరేషన్ అంతా చాలా బాగుండాలి. అంటే మనం మన వాళ్ళ అందరూ అయిపోయినా సరే కొత్త కొత్త వాళ్ళు అసలు ఏం అనుసంధానం కాని వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్ జనరేషన్ అంతా మంది చాలా నిష్ణాతులుగా ఉండాలి అనే సంకల్పంతో వారు తీర్థం ఇస్తారు. వీరికి పుట్టబోయే బిడ్డలు కూడా ఏ రంగంలో అయితే వెళ్తారో ఆ రంగంలో నిష్ణాతులు అవుతారు.
హ్మ్.
అలాగా సమాజం అంతా నిష్ణాతులైతే ఆ ఊరు, సమాజం, తర్వాత దేశం కూడా ఎంతో ఉపయోగపడుద్ది.
హ్మ్.
వారు వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ తీర్థము, ఈ ప్రక్రియ చేస్తున్నారు.
ఓకే.